హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు మంచి మాట అయితే, తల్లిదండ్రుల శరీరం మాత్రమే వారితో ఉంటుంది, వారి ప్రాణం మాత్రం ఎప్పుడూ బిడ్డల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. బిడ్డల ప్రేమ అంతే కదండి. ఇంక ఇదైతే పూరిలో పూరి జగన్నాథ రథోత్సవాలు జరుగుతున్నాయి కదండి. ఆ పూరి జగన్నాథుని బలభద్ర సుమిత్రాదేవిని ఒకసారి దర్శించుకోండి. ఇంకా ఆ తర్వాత మా వంట అయితే మార్నింగ్ ఇడ్లీ అండి. ఇడ్లీ టిఫిన్ పల్లీ చట్నీ చేసాను, అది తీయడానికి కుదరలేదు. ఇడ్లీ అయితే తినేసాము. ఇంకా వేడిగా రైసు, ఇదైతే ఆనపకాయ పులుసు, గుండ్రంగా ఉండే ఆనపకాయ అండి. దీన్నే కొంతమంది సొరకాయ అని కూడా అంటారు. ఇది ఆనపకాయ అండి, ఆనపకాయ పులుసు. దీ ఇంకా ఆ తర్వాత అయితే నిన్న వండిన చేపల కూరలో కొంచెం కూర ఉందండి, అది ఫిష్ తలకాయ ఉందండి. ఇంకా ఇదైతే మొన్న అవిసె గింజల పొడి కదండి, ఇది అవిసె గింజల పొడి, కొంచెం కారపొ కారపొడి, ఇవి నెయ్యి నెయ్యి ఇంకా పెరుగు. ఇదేనండి ఈ రోజుకు వంట అయితేను. ఇంకా ఆ తర్వాత అయితే పన్నెండు అయిపోతుందని సమన్విత మా మనవరాలు క్యారేజ్ కట్టేసానండి. ఇలాగా కొంచెం ఆనపకాయ పులుసు, కొంచెం రైసు, కొంచెం పెరుగన్నము కలిపి పెట్టేశాను. ఈ బ్యాగ్ అయితే లంచ్ బ్యాగ్ వాళ్ళ అమ్మకు ఫైజర్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. తినడానికి ఒక స్పూను, ఇది క్లాత్ ఏమో తుడుచుకోవడానికి. రోజు ఇలా దాని బాక్స్ కింద పెట్టేస్తే ఆటో అబ్బాయి వచ్చి తీసుకెళ్ళి స్కూల్లో ఇచ్చేస్తాడు. కింద మాత్రం పెట్టాలి సెక్యూరిటీ దగ్గర. ఇంక ఇదైతే ఫ్రూట్స్ తెచ్చుకున్నామండి. నిన్న నైట్ బయటకు వెళ్ళినప్పుడు తెచ్చారు. మళ్ళీ మామిడికాయలు అయిపోయాయి అనుకున్నాం కానీ ఏవో చిన్న కా కలెక్టర్ మామిడికాయ ఏదో చిన్న చిన్న కాయలు తీసుకొచ్చారు. ఇంకా ధోనికి నిన్న బర్త్డే అంటండి. ప్రపంచ కప్పు సాధించిన ధోనికి రాజమౌళి గారు మాట్లాడుతూ ప్రశంసలు పలుకుతూ, కప్పు వచ్చిన వెంటనే పక్క వాళ్ళకి ఇచ్చేసి ఈ పక్కకు వచ్చి నుంచున్నాడు, ఇంతకన్నా కర్మయోగి ఎవరుంటారు అని ప్రశంసలు పొందుతూ చప్పట్లు.